Tamannaah 7 అడుగులు నడిచేందుకు 2 ఏళ్ల టైం కావాలంటోంది. కాజల్ పెళ్లి తర్వాత కొత్త జీవితాన్నన్నా ఆస్వాదిస్తోంది. రకుల్ వెడ్డింగ్ బెల్స్ మోగేందుకు ఏడాదే టైం ఉందనే మాటే వినిపిస్తోంది. సమంత కొత్త జర్నీ మొదలుపెట్టింది. ఎటొచ్చి మిల్కీ బ్యూటీ పెళ్లి గుసగుసలే ఆగట్లేదు. tamannaah వాటిని ఖండించకుండా ఉండట్లేదు.
tamannaah ప్రెజెంట్ చేతి నిండా ఆఫర్లు, వరుస హిట్లతో దూసుకెళ్తోంది. పెళ్లి మాట ఎత్తితే రెండేళ్ల వరకు నో ఛాన్స్ అంటోంది. రెండేళ్ల వరకు తన చేతి నిండా పనితో ఖాళీగా లేననేస్తోంది. మెగా ప్రిన్స్ గనీ మూవీలో స్పెషల్ సాంగ్ చేసిన tamannaah ఏడడుగులు నడవబోతోందన్న గుసగుసలు రెండేళ్లుగా పెరిగాయి. తన బ్యాచ్ మేట్ అయిన కాజల్ పెళ్లి చేసుకుంది. మాతృత్వాన్ని ఎక్స్పీరియన్స్ చేయబోతోంది. రకుల్ ప్రీత్ సింగ్ కూడా డజన్ ప్రాజెక్టులు చేతిలో ఉన్నా కానీ పెళ్లికి నో చెప్పలేదట. ఆల్రెడీ తన ఫియాన్సీని అనౌన్స్ చేసింది. పెళ్లి డేట్ అనౌన్స్ చేయటమే బాకీ. శృతి హాసన్ కూడా పాత బ్రేకప్ తర్వాత కొత్తగా లవ్ జర్నీ స్టార్ట్ చేసింది. ఓవైపు బాలయ్య మూవీ, ప్రభాస్ సలార్ ప్రాజెక్టులు చేస్తూనే వచ్చే ఏడాది ఏడడుగులు నడిచేందుకు రెడీ అవుతోందట. మెగాస్టార్ చిరంజీవితో బోలా శంకర్తో పాటు గనీ సాంగ్, గుర్తుందా శీతాకాలం ఇలా ఈ ఏడాది పావు డజన్ ప్రయోగాలతో దండెత్తబోతోంది tamannaah. రెండేళ్ల తర్వాతే తను ఖాళీ అవుతానని, అప్పటి వరకు పెళ్లి గిల్లి జాంతానై అనేస్తోంది. ఫోకస్ పూర్తిగా కెరీర్ మీదే పెట్టిందని తెలుస్తోంది.